Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి ఛానల్ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. మీరు లైక్ చేయండి, దాన్ని బట్టే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మనకు తల్లికి వందనం పథకాన్ని మేలో అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. అసలు రూల్స్ ఏముంటాయి, కొత్త రూల్స్ ఏముంటాయి, నిబంధనలు ఏముంటాయి, మార్గదర్శకాలు ఏముంటాయి అని తల్లిదండ్రులు తెగ మదన పడిపోతున్నారు. అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎటువంటి రూల్స్ లేవు. చదువుకునే ప్రతి పిల్లోడికి, పిల్లలకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తామన్నారు. అలా చెప్తూనే కూడా మరలా ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వంలో ఏ రూల్ పెట్టారు, ఎవరికి ఇచ్చారు, ఎలా ఇచ్చారు అని కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ జగన్ గారు ఉన్న కాలంలో చాలామంది డిగ్రీలో కూడా వెళ్ళిపోయారు, కొంతమంది ఇంటర్మీడియట్ కూడా దాటి అవతలకు వెళ్ళిపోయారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ కూడా ఫ్రెషర్స్ అన్నట్టుగా ఇంకా మనం గుర్తించే అంటే 9వ తరగతి నుంచి 10వ తరగతిలోకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, 7 నుంచి 10లోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ ఉంటే అలాగా కొంతమంది దాటిపోతారు. సో ఎవరైతే ఉన్నారో వారికి ఏ ప్రాతిపదికన తీసుకున్నారు అంటే ప్రభుత్వం సర్వర్లో లిస్ట్ అయ్యి ఉన్న పేర్లు ఏవైతే ఉన్నాయో వాటికి మరలా డబ్బులు వేస్తున్నట్లయితే వారికి పడిపోతున్నాయి. మాకు అలాగే మాకు డ్వాక్రా గ్రూప్ పడాల్సిన డబ్బులు వేరే డ్వాక్రా గ్రూపుకి పడిపోతున్నాయి. అలాగే సర్వర్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే మరలా ప్రభుత్వం ఒకసారి సర్వే అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రతి స్కూల్లో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు, అలాగే ప్రభుత్వ ఎయిడెడ్ స్కూల్లో ఎంతమంది చదువుతున్నారు, అలాగే ప్రభుత్వం గుర్తించి పొందిన విద్యా సంస్థలు ఎంతమంది చదువుతున్నారు, ఇదంతా లిస్టు కూడా జిల్లా ప్రభుత్వ ఎవరైతే కలెక్టర్ ఉంటారో వారి దగ్గర ఉంటుంది. ఆ లిస్ట్ అంతా తీసుకొని ఎవరైతే రెగ్యులర్గా స్కూల్కి వెళ్తున్నారో, ఎవరైతే ఇర్రెగ్యులర్గా ఆ అటెండెన్స్ 75% ఇదంతా తీసుకొని ప్రభుత్వం డబ్బులు ఇస్తే మంచిది. అయితే ఎటువంటి మార్గదర్శిక లేవండి. చివరికి వచ్చేటప్పటికి ఎటువంటి తిరకాసు పెట్టే అవకాశం ఉంటుందని ప్రజలందరూ భయపడడం జరుగుతుంది. ఎందుకంటే 19,000 కోట్లు కేటాయించిన జగన్ గారే ఒకరికొకరికి వేశారు. ఇప్పుడైతే 9,400 కోట్లు కేటాయించింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఒకరికి కాదు, సగానికి మంది వేయడానికి కూడా డబ్బులు సరిపోవు. మన పూర్తి స్థాయిలో అందరికీ వేస్తారా లేదా అనేదైతే ప్రజలందరూ కూడా భయపడడం అయితే జరుగుతుంది. అయితే మార్గదర్శకాలు ఏమీ లేవంటూనే కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటిన వాళ్లకు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టి వాళ్ళకు, కార్లు ఉన్న వాళ్లకు, జిఎస్టీలు కట్టి వాళ్లకు, వీరందరికీ కూడా తొలగించడం జరుగుతుంది ప్రభుత్వ పథకాల నుంచి. సైలెంట్గా P4 survey కూడా చేస్తున్నారు. దీన్ని ఏంటంటే ఎవరైతే ఉన్నంతగా ఉంటారో పేదవారిని వీళ్ళిద్దరికి మిడిల్ మ్యాన్గా ఉండి వాళ్ళకు వాళ్ళు సహాయం చేసేలా ఉంటున్నారు. మరి దానికోసమే చేస్తున్నారా, లేకపోతే కొంతమంది ఆర్థికంగా సెటిల్ అయిన వాళ్ళని ఈ పథకాల నుంచి తప్పించడానికి చేస్తున్నారా అని ప్రజల అభిప్రాయం. సో ప్రజలు అభిప్రాయపడుతున్నారు, మా ఇంట్లో ఏసీ ఉంది, మా ఇంట్లో ఫ్రిడ్జ్లు ఉన్నాయి, రిఫ్రిజిరేటర్లు ఉన్నాయి, పెద్ద ఎల్టీవీలు ఉన్నాయి, ఇవన్నీ ఉంటే వీళ్ళు పర్లేదు ఆర్థికంగా బాగానే ఉన్నారని రాసుకొని పోతే మరలా రేపు పొద్దున ఈ ఆధార్ కార్డులు అక్కడ మ్యాచింగ్ అయినప్పుడు వీళ్ళని తొలగించేసే అవకాశం ఉంటుందని ప్రజలు భయపడతారు. అయితే ప్రభుత్వం దీని మీద క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. నిబంధనలు అయితే పాత నిబంధనలు అయితే ఉంటాయి. ఎప్పుడు 6 దేశాల వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఈ 6 దేశాల వెరిఫికేషన్ అనేది షాప్ అవుతేనే ఎవరికైనా ప్రభుత్వ పథకాలు ఇవ్వడం జరుగుతాయి. చూద్దాం, ఏదైనా అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.